ఆర్మ్ హోల్ ఎలా చెక్ చేసుకోవాలని ఒక సిస్టర్ అయితే కామెంట్ అయితే చేసిందండి. సో ఎలా చెక్ చేసుకోవాలనేది చాలా సింపుల్ మెథడ్ లో చెప్తాను, ఒకసారి అయితే చూసేసరి. మన ఛానల్లో షోల్డర్ సంఖ ఏ విధంగా పెట్టుకోవాలనేది చాలా సింపుల్ మెథడ్ లో మీకు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఈజీగా అర్థమయ్యే విధంగా నేను బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఒకసారి అయితే చూడండి మన ఛానల్లోకి వెళ్ళి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి చెస్ట్ వచ్చేసి ముప్పై మూడున్నర, దాంట్లో నుంచి నాలుగు ఇంచులు తీసేస్తే మనకు ఆర్మ్ రౌండ్ అనేది తెలుస్తుంది అనమాట. ఓకేనా? మనకి ఇప్పుడు చెస్ట్ ఎవరికైనా కానీ ఎంతైనా రానివ్వండి, చెస్ట్ దాంట్లో నుంచి నాలుగు ఇంచులు అనేది తీసేస్తే మనకు చెస్ట్ ఆర్మ్ హోల్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి, నాకు వీళ్ళు వచ్చేసి మనుషులు సదరంగా ఉన్నారనమాట. ఈ మనిషి వచ్చేసి కింది మీదకి సదరంగా ఉందంటే బాడీ ఒకసారి లావుగా ఒకసారి సన్నగా అట్లా లేకుండా కింది మీదకి సదరంగా ఉండేందుకు వీళ్ళకు ఆర్మ్ హోల్ అలాగే నడుములు మ్యాచ్ అయిందనమాట. ఇలా అందరికీ మ్యాచ్ అవ్వాలనేది ఏం లేదండి. కొంతమందికి చెస్ట్ లావు ఉంటుంది, కొంతమందికి నడుము సన్నగా ఉంటుంది, కొంతమందికి నడుము లావు ఉంటుంది, కొంతమందికి చెస్ట్ సన్నగా ఉంటుంది. అట్లా అందరి మెజర్మెంట్స్ ఒకేలా ఉండవు అనమాట. మనకు చెస్ట్ ప్రకారంగానే ఆర్మ్ హోల్ తెలుసుకుంటే సరిపోతుంది, ఎవరి బ్లౌజ్ కైనా సెట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, నాకు ముప్పై మూడున్నరలోంచి నాలుగు ఇంచులు తీసేస్తే ఇరవై తొమ్మిదిన్నర వచ్చింది. దాన్ని కూడా మళ్ళీ నాలుగు భాగాలు చేసుకోవాలా. నాలుగు భాగాలు చేసుకుంటే నాకు ఎంత వస్తుంది, ఏడున్నరకు ఒక గీత తక్కువ అయితే వస్తుంది అనమాట. మీకు టేప్తో కూడా కొలిచి చూపిస్తా చూడండి. ఇప్పుడు మనకు చెస్ట్లో నుంచి నాలుగు ఇంచులు తీసేస్తే ఇరవై తొమ్మిదిన్నర అయితే వచ్చింది. ఇరవై తొమ్మిదిన్నరను ఇట్లా టేప్తో ఇప్పుడు చూడండి, ఇట్లా సగానికి ఇట్లా పట్టుకున్నాను. మళ్ళీ ఇక్కడ ఎంత వచ్చింది దానికాడికి మరి ఇట్లా సగం పట్టుకున్నాను. మొత్తం నాలుగు ఇంచులు నాలుగు భాగాలుగా ఇట్లా మడత పెట్టేసుకుంటే మనకు ఏడున్నరకు టేప్లో ఒక గీత తక్కువ అయితే వచ్చింది చూడండి. ఈ విధంగా వస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు చూడండి, మన ఛానల్లో షోల్డర్ ఎలా పెట్టుకోవాలి, అలాగే సంఖ్య ఎలా పెట్టుకోవాలనేది ఇంతవరకు ఎవ్వరు యూట్యూబ్లో చెప్పని విధంగా, అలాగే బయట కూడా ఎవరు చెప్పిండారండి. ఇంత సింపుల్ మెథడ్లో మీకు షోల్డర్ ఎలా పెట్టుకోవాలి, సంఖ్య ఎలా పెట్టుకోవాలనేది చెప్పాను. సో మన ఛానల్లో ఉంటుంది వీడియో అయితే చూడండి. ఇప్పుడు చూడండి, మనకు ఆర్మ్ హోల్ దగ్గర వచ్చేసి నేను ఒకటి బావ అయితే తీసుకున్నాను. ఇక్కడ మనకు సన్నగా ఉన్నారు కాబట్టి ఒకటి బావ దగ్గర తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మనకు ఇది చెస్ట్ మార్కింగ్. ఈ చెస్ట్ మార్కింగ్ కు ఇక్కడ మనకు హార్మోన్ అనేది మ్యాచ్ అవ్వాలి. ఇప్పుడు మనకు వచ్చింది కదా ఏడు ఏడున్నర ఒక గీత తక్కువ, పైన భుజం పైన ఒక పావు ఇంచెస్ మీద వదిలేసుకోండి. ఈ గీత కింది నుంచి ఒకసారి కొలుచుకోవాలి. మనకి ఏడున్నరకు ఒక గీత తక్కువ అనేది రావాలి. ఒకసారి చూద్దాం చూడండి. ఈ విధంగా ఇట్లా చూసుకుని చూసుకోవాలి కరెక్ట్ మ్యాచ్ అయిందా లేదా అనేది. కరెక్ట్ మ్యాచ్ కాలేదండి, కొద్దిగా తక్కువ ఉందనమాట. కొద్దిగా ఒక్క ఒక్క రెండు గీతల ఒక్క గీత అంతనే, అది కూడా మనం కరెక్ట్గా మ్యాచ్ చేసుకుంటే చూసుకోవాలి. చూడండి, ఈడ వచ్చేసి ఒకటి బాగా మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా ఇట్లా కరెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టుగానే మనం మార్కింగ్ అనేది చేసుకోవాలండి. మనకు తక్కువ వచ్చింది అనుకోండి కిందికి మార్క్ చేసుకోవాలి, ఎక్కువ వచ్చింది అనుకోండి పైకి మార్కింగ్ చేసుకుంటే మనకు కరెక్ట్గా మెజర్మెంట్ అనేది తెలుస్తుంది అనమాట. ఏం లేదండి, చెస్ట్ను అడిగారు కదా సిస్టరు, చెస్ట్ను నాలుగు ఇంచులు తీసేస్తే, చెస్ట్లో నుంచి నాలుగు ఇంచులు తీసేస్తే దాన్ని మళ్ళీ నాలుగు భాగాలుగా చేసుకుంటే మనకు హార్మ్ హోల్ అనేది ఎంతనే తెలుస్తుందండి. ఓకే అండి, ఇక్కడ వచ్చేసి నెక్ వచ్చేసి ఒకటిన్నర అయితే తీస్తున్నాను ఇలా సైజ్ బ్లౌజ్ని బట్టేసి. మీరు అంతే అండి, ఎవరి సైజ్ బ్లౌజ్కైనా సరే చెస్ట్లో నుంచి నాలుగు ఇంచులు తీసేసి ఆ నాలుగు ఇంచుల్లో ఇప్పుడు నా ఇప్పుడు నాకు ఎగ్జాంపుల్ ముప్పై మూడున్నర వచ్చింది కదా చెస్ట్, దాంట్లో నుంచి నాలుగు ఇంచులు తీసేస్తే ఇరవై తొమ్మిదిన్నర వచ్చింది. ఆ ఇరవై తొమ్మిదిన్నరను మళ్ళీ నాలుగు భాగాలు చేసుకుంటే మనకు హార్మ్ హోల్.